జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV bhakti.
మాతృదేవోభవ, పితృదేవోభవ. నవంబర్ నెల నాలుగో తారీఖున బహుళ చతుర్దశి. ఈ బహుళ చతుర్దశి చాలా పవిత్రమైనటువంటి, ఇది కూడా అందరూ ఆచరించవలసినటువంటిది. ఇక్కడ శైవమా వైష్ణవ ఇవి ఇవన్నీ వదిలేయండి, అసలు అవి మన దానిలో లేవు. తర్వాత వీళ్ళు వీళ్ళు మనంగా మనం కల్పించుకుని విడిపోయినటువంటి దేవుళ్ళు అయితే ఉన్నారు, కాదు కాదంటలేదు. కానీ మన ప్రజలకు కాదవి, వాళ్ళ మధ్యన ఉండొచ్చు. ఆయన కొన్ని మనకి శుభాలు కలిగించడం కోసం శైవంగా విష్ణు శివుడుగాను, కొన్ని శుభాలు కలిగించడం కోసం విష్ణుగాను జన్మించారే కానీ మా వాడి నిజానికి వాళ్ళిద్దరూ వేరు కాదు, వారు ఒకరే. ఆ జ్ఞానం మనకి కావాలి. కొన్ని ప్రయోజనాలు ఆ రూపంలో, కొన్ని ప్రయోజనాలు ఈ రూపంలో కలిగించడం కోసం, అంతేగాని మనం మనం కొట్టుకోవడానికి ద్వేషించుకోవడానికి కాదు ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఈ చతుర్దశి రోజున జరిగేటటువంటిది ఏంటంటే jwala thoranam అని చెప్పేసి శివుడు గుడ గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడులన్నింటిలో కూడా సామాన్యంగా మరీ చిన్న గుళ్ళు చాలా మరి చెప్పలేను, కానీ శివుడి గుడి ఎక్కడ ఉంటే అక్కడంతా కూడా jwala thoranam అనేది ఒకటి ఏర్పాటు చేస్తారు. jwala thoranam అంటే సాయంత్రం వేళ దీపాలు పెట్టాక ఇటు ప్రక్కన ఒక స్తంభాన్ని పాతారు, ఇటు పక్కన ఒక స్తంభాన్ని పాతారు. ఈ రెండు స్తంభాలకి కలిపి మధ్యలో ఒక తాడు లేదా ఒక వైరు, ఏదో తెగిపోయినటువంటిదో, ఇది గట్టిగా ఉన్నటువంటి తాడో లేకపోతే తెగిపోయినటువంటి వైరో కడతారు. దీని మీద కొత్తగా వచ్చినటువంటి గడ్డి, అప్పుడు దాకా ఏదో ఆవులు మేస్తున్నటువంటి గడ్డి కాకుండా కొంత గడ్డిని మొదట్లోనే తీసి పెడతారు పంట చేతికి వచ్చినప్పుడే. ఆ గడ్డిని ఈ తాడుకి ఇలాగా తోరణం, ఈ తోరణంలో ఎలా అయితే తాడు కట్టారు కదండి, ఈ తోరణానికి చుట్టూ గడ్డి వేసుకుంటూ చుట్టుకుంటూ వెళ్తారు. దాని మీద ఇంతంత గడ్డి తీసి మోపులు మోపులుగా పెడతారు. పెట్టిన తర్వాత లోపల గుడి లోపల ఆ శివుడికి, ఆ పార్వతీదేవికి, పరమేశ్వరుడికి పూజలు చేసిన తర్వాత ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని ఈ ఈ పల్లకీలో ఊరేగించే పల్లకి ఉంది కదండి, ఆ ఉత్సవ విగ్రహాన్ని ఈ ఊరేగించేటువంటి పల్లకీలో కూర్చోబెట్టి ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ ముందు పక్క కొంతమంది బ్రాహ్మణులు, వెనక ప్రక్క ఒక ఐదారు మంది బ్రాహ్మణులు, లేకపోతే ఎంత ఎంతమంది లభ్యత ఉన్నారో వాళ్ళందరూ మోసి ఈ జ్వాలా తోరణాన్ని అంటించిన తర్వాత దాని కింద నుంచి వీళ్ళు మడిగా శుచిగా ఉన్నటువంటి స్నానం చేసి శుభ్రంగా చెప్పులు కాళ్ళకి లేకుండా, పై షర్ట్ కూడా లేకుండా కేవలం పంచి మాత్రమే కట్టుకుని ఈ పల్లకి ఇటు ముగ్గురు ఇటు అటు ముగ్గురు, లేకపోతే ఇటు నలుగురు అటు నాలుగు, ఇటు ఐదు అటు ఐదు ఇట్లా వేసుకుని ఆ మండుతూ మంట మంట పెడతారు. అప్పుడు ఆ మండుతూ ఉన్నటువంటి జాల తోరణంలా మండుతూ ఉంటుంది కొస నుంచి కొస వరకు భయంకరంగా. దాని కింద నుంచి ఈ పల్లకీని మోసుకుని బ్రాహ్మణులు మూడు సార్లు అటు వెళ్ళి మూడు సార్లు ఇటు వచ్చి ఇట్లా మూడు సార్లు వెనక్కి ముందుకి మూడు సార్లు అలా నడుస్తూ ఆ దాని కింద నుంచి వస్తారు. ఈ లోపులో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకు కొంచెం అతి ఎక్కువ. ఒకటి చెప్తే నాలుగు చేసేదాకా మనం ఆ విధమైనటువంటి మనస్తత్వాలు మనకు ఉంటాయి. ఈ మూడు సార్లు తిరగనివ్వరండి. ఈ గడ్డి మనకి పశువులు పెడితే మంచిదే, పెట్టచ్చు మిగిలిన గడ్డి, అంతేగాని అది మండకుండా వీళ్ళు మూడు సార్లు తిరగకుండానే ఆ గడ్డి లాగేసే వాళ్ళు ఒకళ్ళు. ఈ బ్రాహ్మణ పాపం ఈ మడిగా ఉండి ఒంటి మీద షర్ట్ లేకుండా ఉంటాడు. ఆ మీద పడినటువంటి ఆ గడ్డి మీద పడి వీపు కాలినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను కూడా నాకు కూడా రెండు మూడు సార్లు కాలింది అట్లా. అలా వీళ్ళు ఆ పూర్తి అయ్యేదాకా, ఆ కార్యక్రమం మొదలు పెట్టేదాకా ఉన్న ఉత్సాహం కొస వరకు ఉండదు. ఈ విధంగా మధ్యలో దాన్ని ఒక భ్రష్టు పట్టించడం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి, ఏమవుతుంది? అక ఈ బూడిదని కొంతమంది విభూతిగా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఈ బూడిదని తీసుకెళ్లి ఇంట్లో జల్లుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మిగిలిపోయినటువంటి గడ్డిని వాళ్ళ పశువులకు పెట్టి లేకపోతే పొలంలో జల్లేటటువంటి వాళ్ళు ఉన్నారు ఆ బూడిదని. దీని ద్వారా పంటలు బాగా పండుతాయని, ఈ గడ్డి పెట్టడం ద్వారా పశువులు బాగా పాలు ఇస్తాయని, ఈ రకరకాలమైనటువంటి నమ్మకాలన్నీ కూడా ఉన్నాయి. అవి యథార్థమే, కానీ మధ్యలో కార్యక్రమాన్ని పాడు చేసి చేయటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. అది యథా అది సరి అయినటువంటి పద్ధతే కాదు. ఆగండి, ఆ మూడు సార్లు తిరగనివ్వండి, ఇటు నుంచి మూడు సార్లు వెళ్ళి మూడు సార్లు వెనక్కి వచ్చేనివ్వండి. ఈ లోపల బ్రాహ్మణులకి అగ్ని ప్రమాదాలు జరిగి అది పూర్తిగా అసలు ఏ ఉద్దేశంతో ఈ jwala thoranam పెట్టారో అది పూర్తి కాకముందే దాన్ని భ్రష్టు పట్టించవద్దండి. ఇది అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. అట్లాగే ఇది ఎందుకు అసలు ఈ jwala thoranam ఎందుకు కట్టారు, దాని కింద శివుడిని మనం వెళ్ళటం ఏంటి, అసలు ఎందుకు వచ్చింది, దీని మూలం ఏంటి, ఎందుకని అని ఆలోచిస్తే ప్రతి మనిషి చనిపోయిన తర్వాత మనం యమలోకానికి వెళ్ళాలి కదండి, చిత్రగుప్తుడి గారి దగ్గరికి వెళ్ళాలి కదా. యమలోక సింహద్వారమేనండి ఈ jwala thoranam అంటే. అక్కడ ఆ లోకానికి అక్కడికి వెళ్ళినప్పుడు మండుతూ ఉన్నటువంటి గుమ్మం ఉంటుంది. ఆ గుమ్మం కింద నుంచే వెళ్ళాలి, అందులోంచే వెళ్ళాలి ప్రతి జీవి కూడా. ముందు చిత్రగుప్తుల వారి దర్శనం చేసుకోవటం కోసం మనం చేసే మంచి చేసామా చెడ్డ చేసామా అని. ఈ లోపల మనం బాధించకుండా ఉండాలి. ఆ jwala thoranam యముడి యమలోకానికి సింహద్వారం అండి, అది మనల్ని బాధించకూడదు అన్నట్టయితే ఇప్పుడు ఈ jwala thoranam కింద నుంచి మనం వెళ్ళాలి. లేదా అటు ఆ వెళ్ళి వచ్చినటువంటి ఆ కాలినటువంటి బూడిదని బొట్టుగా ధరించటమో, లేకపోతే ఆ ఆ మిగిలినటువంటి ఆ గ్రాసం దాన్ని చుట్టినటువంటి ఆ గడ్డి ఏదైతే ఉందో అది తీసుకెళ్లి పశువులు పెట్టడం, పంటలు వేసుకోవటం, లేదా తీసుకెళ్లి సూర్యులో పెట్టుకోండి. ఒక్క ఒక్కర చాలు, మొత్తం అంతా నాకు నువ్వే పట్టుకోకు. అక్కడ వందల మంది వచ్చి ఉంటారు కదండి, ఆ వందల మందికి ఎంత మొక్కి ఏమవుతుంది? మొత్తం అంతా నాకు కావాలని మొత్తం పట్టేసుకుని అక్కడ కండబలం ఉంది, కండబలం చూపించి మొత్తం అంతా నువ్వే లాక్కుపోతే ఇంకా అక్కడ కూడా మజిల్ పవర్ చూపించటమేనండి. అలా కాకుండా ప్రతి ఏ పూజ చేసినా భక్తిగా చేయండి, పద్ధతిగా చేయండి, ఒక క్రమశిక్షణగా చేయండి, భక్తిపూర్వకంగా చేయండి. ఇది నా యొక్క విజ్ఞప్తి. అందుచేత ఈ jwala thoranam యొక్క విశేషం మనం చెప్పుకున్నాం కదండి. దీని ద్వారా వెళ్ళటం ద్వారా, బొట్టు పెట్టుకోవడం ద్వారా అనేక బాధల నుంచి యమలోకానికి వెళ్ళేటప్పుడు, చిత్రగుప్తుడి వారి దగ్గరికి వెళ్ళే యమలోకానికి వెళ్ళేటప్పుడు ఈ బాధల నుంచి కొన్నిటి నుంచి మనకి విముక్తి కలుగుతుంది అని చెప్పి మనకి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. వినండి, ఆచరించండి. శుభం భూయాత్.